Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు కర్రీ వచ్చేసి లంచ్లోకి మెత్తల కర్రీ వండుతున్నానండి. మెత్తాల కర్రీ చేసుకోబోతున్నాం. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ముందు కలిపి పెట్టుకుంటే తర్వాత స్టవ్ మీద పెట్టుకోవడం అండి. ఒక 2 ఆనియన్స్, ఒక టమాటా, మనం వేడి నీళ్ళల్లో కడిగి శుభ్రపరచుకున్న మెత్తలు, ఇందులో కొంచెం సాల్ట్ తగినంత, కొంచెం పసుపు, తగినంత కారం, కొంచెం ఆయిల్, వేసి కలుపుకోవాలి కొంచెం ఒకసారి. ఆయిల్ మొత్తం, ఆయిలు, సాల్ట్, పసుపు, కారం మెత్తలకి ఇట్లా కొంచెం పట్టించి మంచిగా ఇలా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో కొంచెం చింతపండు పులుసు, కొంచెం చింతపండు గుజ్జు వేసుకోవాలి.
మరొకసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ ముట్టించేసుకోవడం అండి. ఒక 5 మినిట్స్ కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఒకసారి కలుపుకోవాలి. ఒక్కొక్క 2 నిమిషాలు అయితే కర్రీ అయిపోతుంది. నేను మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఒకసారి మూత తీసి చూసుకున్నాను. కర్రీ అయిపోయింది. దగ్గర పడింది, చిక్కబడిందండి. ఈ మాత్రం పులుసు ఉండాలి, ఉంటేనే కొంచెం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. కర్రీ అయితే ఉడికిపోయిందండి. చాలా సింపుల్, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయిపోయిందండి.